ఒకటే ఒక్కటి ఆరు గ్యారంటీలు, అది కూడా ఒక గ్యారంటీలో ఒక ముక్క. ఆరు గ్యారంటీలో పదమూడు హామీలు ఉన్నాయి. ఆ పదమూడిట్లో ఒక్క ముక్క ఏది అమలు చేసిండో అది ఒక ఫ్రీ బస్సు. ఇక ఆ ఫ్రీ బస్సు అందం చెప్పరాదు. అందులో ఆడోళ్ళు తిట్టుకునుడు, ఆడోళ్ళు కొట్టుకునుడు, మగోళ్ళు తిట్టుకునుడు. లేడీస్ ఏమో కొట్టుకుంటారు సీట్ల కోసం. చూస్తున్నాం, ఆ వీడియోలు చూస్తున్నాం, మనం కూడా ఎన్నడూ చూడని దృశ్యాలు చూస్తున్నాం. ఒకళ్ళ మీద ఒకరు పడుతున్నారు, ఆ కిటికీలకి ఎక్కుతున్నారు, అలా ఎక్కినాక మళ్ళీ సీటు దొరకకపోతే కొట్లాడుతున్నారు. మగోళ్ళేమో టికెట్ కొనుక్కుంటున్నారు, మగోళ్ళు తిట్టుకుంటున్నారు నాకు సీటు దొరకకపోయా. గంత అందంగా ఉంది ఆ ఫ్రీ బస్. ఆ ఒక్కటి తప్ప ఇంకొకటి ఏదైనా జరిగిందా? మా ఆడబిడ్డలు అడుగుతున్నారు, రెండు వేల ఐదు వందలు రాలే, ఫ్రీ స్కూటీలు అన్నారు. కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు కేసీఆర్ ఇస్తే నేను దాని మీదకెళ్ళి తులం బంగారం ఇస్తా అన్నాడు. వచ్చిందా తులం బంగారం? వాడు తులం ఇనుము కూడా ఇయ్యడు తల్లి. మేము మీకు ఇదే చెప్పిన ముందే మీకు, వాడు లంగవాడు, మోసగాడు, నమ్మకండి అంటే లేదు లేదు బంగారం అనగానే సెంటిమెంట్ పోయినరు, గుద్దినరు. ఇప్పుడు వాడు వచ్చి మోసం చేస్తా ఉన్నాడు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
తులం బంగారం కాదు, తులం ఇనుము కూడా రాదు. లక్షన్నర పెళ్లిళ్ళైనాయి ఈ ఐదు నెలలలో. మన ఏప్రిల్లో మార్చిలో ముహూర్తాలు బాగుండే, మీ చుట్టాలు మీ ఇళ్ళల్లో కూడా పెళ్లిళ్ళు అయి ఉంటాయి. నేను అందుకే అంటున్నా, రేవంత్ రెడ్డి గారు ఇవాళ లక్షన్నర తులాల బంగారం బాకీ ఉన్నాడు ఆడబిడ్డలకు. ఒకటి కాదు, రెండు కాదు, లక్షన్నర తులాలు. ఆ ఆడబిడ్డలు ఇడిచిపెట్టరు, ఎవరో కాదు. నిరుద్యోగులు మీరందరూ గ్రాడ్యుయేట్లు, ప్రైవేట్ ఉద్యోగులు ఉండొచ్చు. నేను అడుగుతున్నా మిమ్మల్ని, ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి గారు? మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా. కేసీఆర్ కేవలం వాళ్ళ ఇంట్లోకి ఇచ్చుకున్నాడు ఉద్యోగాలు, నేను రెండు లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. నాకు తెలియక అడుగుతా, ఉద్యోగం ఇవ్వాలంటే, ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలంటే మొదలు నోటిఫికేషన్ ఇవ్వాలి, తర్వాత రాత పరీక్ష పెట్టాలి, ఆ తర్వాత అవసరమైతే ఇంటర్వ్యూ పెట్టాలి, ఆ తర్వాత సెలెక్ట్ అయిన వాళ్లకు కాగితాలు ఇవ్వాలి, నువ్వు సెలెక్ట్ అయినావు ఉద్యోగం చేయను. మరి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు నేను ఇచ్చేసిన ఉద్యోగాలను. రేవంత్ రెడ్డి వచ్చినాక నోటిఫికేషన్ ఎన్ని ఇచ్చిండు? ఎన్ని నోటిఫికేషన్లు వచ్చినాయి? మీరు నిజంగా గ్రాడ్యుయేట్సేనా? ఎన్ని నోటిఫికేషన్లు వచ్చినాయి రేవంత్ రెడ్డి వచ్చినాక?